బాబు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే బాబుకు ఎక్కువ ఫేవర్ అవుతుంది అని చెప్పేసి,
బాబుకు నష్టం అని చెప్పాను.
పదేళ్ళు తెలంగాణ పరిపాలించిన కేసీఆర్ గారి పరిపాలన ఈ వంద రోజులల్లా రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందా అంటే మీరు దేనికి ఓటేస్తారు?
ఇప్పుడు వీళ్ళు వచ్చి హండ్రెడ్ డేస్లో వీళ్ళు ఏం చేస్తారు, రాగానే ఏదో చేసేస్తారు అనుకుంటే మిరాకిల్ జరుగుతుందంటే ఇంపాసిబుల్ ప్రభుత్వంలో. ఎందుకంటే
ఇండస్ట్రీలో హీరోయిన్లతోటి కమిట్మెంట్స్ ఉంటాయి కదా,
మీ ఛానల్లో వచ్చే అమ్మాయిలని మీరు అడుగుతారంట కదా, అడిగినరా ఎప్పుడన్నా? ఇప్పుడు ఈ కమిట్మెంట్లు గిమిట్మెంట్లు ఇవన్నీ నేను బోగస్ అన్నాను కానీ ఉంటుంది, ఉండే చోట ఉంటుంది. ఆడవాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసుకోవటం అన్ని చోట్ల ఉంది. My point is that
వాళ్ళకి ఎక్కువ ఇచ్చింది ఏం పెద్ద స్థానాలు ఏమి ఇవ్వలేదు కదా.
వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటాం అంటే మనం ఎవరు వద్దంటానికి
అంటే బాగుండరు, కలిసి కలిసి ఉండరు అని జడ్జి చేస్తున్నారు కదా మరి మీరు.
ఊరికే చూసి తమాషా చూడటమే,
అయినా కూడా మాట్లాడుతుంటారు కదా మరి ఎక్కువ ఎక్కువ అవే అవే వీడియోస్ పెడతా ఉంటారు.
మాట్లాడతాం. సినిమా ఇప్పుడు సినిమా చూస్తాం, సినిమా తీసేటోడు ఎవడో తీసి పైసలు వచ్చేదేమనుకో పోయేదేమనుకో, మనకేం తీయటం
అవసరం లేని రాజకీయ ప్రస్తావన మనకు అవసరమా అని అంటే అనిపిస్తే
అవసరం లేని రాజకీయ రాజకీయం is part of our life. మన ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించిన విషయం రాజకీయం.
Tammareddy Bharadwaj వారికి అంతగానం ఉండదు అని అన్నది విన్నా, నిజమా ఇది?
నేను ఈ కులం కాదు, చిచి ఆ కమ్మోళ్ళంతా దుర్మార్గులు అటువంటిది ఏమి ఉండదు. కానీ
ఇండస్ట్రీ భరద్వాజ్ గారిని పక్కన పెట్టిందా, భరద్వాజ్ గారి ఇండ ఇండస్ట్రీని పక్కన పెట్టిందా అంటే
ఎవరెవరిని పక్కన పెట్టలేరు, ఎవరు ఎవరిని తీసుకోలేరు. ఇండస్ట్రీలో నుంచి ఎవడిని ఎవడు నాశనం చేయలేడు, ఎవడు ఎవడిని పెద్దోడిని చేయలేడు.
రాజకీయ నాయకుల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే రాజకీయ నాయకులు ఇవాళ స్వార్థపరుల. రాజకీయం అనేది ఇంతకుముందు త్యాగం ఒకప్పుడు నాకు తెలిసినప్పుడు.
మోడీ పరిపాలన బాగుందా లేకపోతే గతంలో కాంగ్రెస్ పరిపాలన బాగుండనా అంటే ఏం చెప్తారు మీరు?
నాకు ఒక రకంగా గతమే బాగుంది. అంటే యాక్చువల్గా వాళ్ళేం ఉద్ధరించారు చించేశారని నేను అన్నాను.
ఈసారి మోడీ రావాలా లేకపోతే రాహుల్ గాంధీ రావాలా?
మనం వద్దన్న మోడీ గారు వస్తాడు, దాని గురించి ఇంక పెద్ద ఇష్యూ మనం పెద్ద పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
వస్తారని మీరు డిక్లేర్ చేస్తున్నారా?
నేను డిక్లేర్ చేసాను పబ్లిక్ అయితే నార్త్ ఇండియా ఓట్లన్నీ గెలుస్తారు, అవి ఆటోమేటిక్గా వస్తాయి.
సౌత్లో
సౌత్లో రావు.
విరించి హాస్పిటల్స్ ఎండి మాధవిలత అని చెప్పేసి తను పోటీ చేస్తూ ఉంది మహిళ.
అవును.
తను గెలిచే అవకాశం లేదని అనుకుంటున్నా, ఉందని అనుకుంటున్నాను?
కష్టం.